కలువాయి గ్రామ సచివాలయంలో జరిగిన వన మహోత్సవ కార్యక్రమంలో సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో telugu desam party మండల అధ్యక్షుడు గొనుగుంట వెంకటేశ్వరులు నాయుడు, మాజీ Penchalakona trust board member Chella Raghuram Reddy, Ravupur AMC vice chairman Gaddam Kishore Reddy, నీటి సంఘాల అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, విజయకుమార్ రెడ్డి, janasena మండల అధ్యక్షుడు పెరంకొండ మనోహర్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. డిఆర్ఓ కాజా రసూల్ కేశవ చౌదరి శాలువలతో సన్మానించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వన మహోత్సవం కార్యక్రమం ముఖ్యంగా ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అదేవిధంగా గ్రామస్తులు అందరూ కూడా పాల్గొని మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాము. ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని రక్షించుకోవడంలో భాగంగా పర్యావరణానికి మూలాధారమైనటువంటి చెట్లను పెంచడం, చెట్లను నాటి పెంచడం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విధిగా వాళ్ళు పాటిస్తే పర్యావరణాన్ని మనం రక్షించుకున్న వాళ్ళు అవుతాం. తద్వారా మనకి చాలా సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా పర్యావరణం ఎక్కడైతే బాగా ఉంటుందో ఆ రాష్ట్రాల్లో టయానికి వర్షాలు కురవడం, డ్యాములు నిండడం, అదేవిధంగా కాలుష్యం నియంత్రణలో ఉండడం, ఇవన్నిటికీ మూల కారణం మేము ముఖ్యంగా చెట్లు. చెట్లు ఆక్సిజన్ మనకు అందించేటువంటి ఆక్సిజన్ మనకి ఇచ్చి అవి మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనందరికీ కూడా ఆరోగ్యంగా ఉంచడానికి ముఖ్య పాత్ర పోషిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ మండల కేంద్రం, కలువాయి మండల కేంద్రంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులకి, మీడియా ప్రతినిధులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి అటవీ శాఖ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మొక్కలను వేయడమే కాకుండా ఏ విధంగా అయితే ఇప్పుడు అందరం కలిసికట్టుగా వేశామో అదేవిధంగా వాటిని పరిరక్షించే బాధ్యత కూడా ఇక్కడ ఉండేటువంటి మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మొక్కలు నాటి వాటిని వదిలేసిపోకుండా రాబోయే రోజుల్లో అవి మొక్కలు వృక్షాలు అయ్యేందుకు మనం అందరం కూడా తగిన జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.